ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
నమస్కారం. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న అరాచకాలు, అన్యాయాలు ప్రజలందరూ గమనిస్తున్నారు. ఢిల్లీలో కేజ్రీవాల్ ప్రభుత్వం, ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా చేయాలని చెప్పే ఉద్దేశంతో మనం కవితను అరెస్ట్ చేసినాం. అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా ఇవే డ్రామాలు ఆడి అసెంబ్లీ అయినాక పార్లమెంట్ ఎలక్షన్లో మనకు ఇది క్రియేట్ చేయాలని చెప్పి ప్రజల్లో ఆలోచన రేపాలి ఇది ఏందని చెప్పే ఉద్దేశంతో ఈ అరెస్ట్ చేసి అన్యాయంగా, ఎందుకంటే భారతదేశంలో ఇంతకంటే ఎన్నో పెద్ద కేసులు ఉన్నాయి, ఎన్నో వ్యవహారాలు ఉన్నాయి. ఇది ఒక కేసు అని అనుకుంటే దాని మీద ఓ రాద్ధాంతం చేసి ఒక బదనాం చేయాలి కుటుంబాన్ని అని చెప్పి కేసీఆర్ అండదొక్కాలి అని చెప్పే ఉద్దేశంతో ప్రాంతీయ పార్టీలు అనేది ఉండద్దు, మేమే వెళ్ళాలి అని చెప్పి ఇటువంటి ఎన్నో చూస్తున్నాం. ఎన్నో ప్రభుత్వాలు పడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. నీతి నియమాలు లేకుండా ఒకనాడు బీజేపీ అంటే వాజ్పేయి గారు ఉన్న లోపు సిద్ధాంతం ఇక్కడ బీజేపీ ఉండే, ఒకనాడు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు అంటే ఒక పద్ధతిగా నైతికంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏ పద్ధతి లేకుండా, ఏ నియమాలు లేకుండా ప్రభుత్వాలను పడగొట్టాలి, భారతదేశం మొత్తం మేమే వెళ్ళాలి, మా అరాచకం నడవాలి, అదానసును బతికియాలి అన్న ఆలోచనే కానీ, ఎందుకంటే పార్టీ ఫండ్ ఇచ్చేటోడు అదానే కనుక అటువంటి వాళ్ళు బ్రతికేయాలన్న ఆలోచనే కానీ తప్పితే ప్రజలకేదో మేలు చేయాలని లేదు. నా జగిత్యాలకు వచ్చిపోయిండు ఏదో మాట చెప్తుండు, మరి ఏ కరా ఓ కరా మీరు వచ్చిందని చెప్పుకున్నాడే, క్యా కరే అనేది మాత్రం ఏది లేదు, ఎక్కడ లేదు. అటువంటి ప్రభుత్వం ఇవాళ నడుస్తున్నది కనుక ప్రజలందరూ గమనించాలి. ఎందుకంటే కవితమ్మ ఒక ఆడపడుచు, ఇంటికి వచ్చి చెప్పక చేయక ఆమెకు పంతొమ్మిది వరకు డేట్ ఉంది, రేపటి వరకు డేట్ ఉండే, ఇవాళ వరకు రే ఎల్లుండి వరకు డేట్ ఉండే, ఉండాక కూడా కోర్టు నుంచి ఆర్డర్ తీసుకోగా కూడా ఇంటికి వచ్చి అరె అరెస్ట్ చేసుడు, పెద్ద దాన్ని పెద్ద క్రియేట్ చేసుడు, పెద్ద డ్రామా ఆడుడు, ఇవన్నీ జరిగినాయి కనుక ప్రజలందరూ చెప్తున్నాం, కవిత నిర్దోషిగా బయటకు వస్తుంది, తప్పక న్యాయం ఉన్నది, ధర్మం ఉన్నది, ఆ భగవంతుడు ధర్మాన్ని కాపాడుతాడన్న ఉద్దేశంతో తెలియజేస్తున్నాం. ప్రజలు ఎక్కడ కూడా దేనికి కూడా మనం అనుమానపడద్దు. రేపు రాబోయే ఎన్నికల్లో ఇప్పుడైనా కానీ మన తెలంగాణ ప్రాంతాన్ని గురించి గొంతెత్తే ప్రశ్న ప్రశ్నించే వ్యక్తి కావాలంటే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మన బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించుకోవాలి. ఆ బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఇక్కడ అనౌన్స్ చేశారు కనుక నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులుగా చేసుకొని మనము కేంద్రంలో ప్రశ్నించేటట్టు ఉండాలని చెప్పి ప్రజలందరూ కోరుతున్నాం. మొన్న జరిగినాయి జగిత్యాల కానీ కోరుట్ల కానీ ఇక్కడ ఈ పార్లమెంట్లో ఒక మూడు అసెంబ్లీ స్థానాల్లో ప్రజలు మనం గెలిపించారు. కానీ రేపు పార్లమెంట్లో గెలిపించుకుంటే కేంద్రంతో మాట్లాడే హక్కు ఉంటుంది. కేంద్రంలో మన దగ్గర ఉన్న మనం తెచ్చుకున్న ఏ తెలంగాణ సాధించుకుని ఎన్ని విధాలు అభివృద్ధి చేసుకున్నామో ఆ విధాల అభివృద్ధిని ఇంకా ముందర తీసుకుపోవడానికి కోసం మనకు రైట్స్ ఉంటాయి కనుక రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఏ పొరపాటు జరగకుండా బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని ఆత్మస్థైర్యమించి తెలంగాణ తెచ్చిన గాంధీ అయినా భారతదేశం మహాత్మా గాంధీ ఎట్లా భారతదేశం తీసుకొచ్చిండో, స్వతంత్రం తెచ్చిండో, ఈయన తెలంగాణ స్వతంత్రం తెచ్చిన గాంధీని పట్టుకొని నోటుకొచ్చిన మాటలు కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ నోటుకొచ్చిన మాటలు, ఒక పెద్ద మనిషి, వయసులో పెద్దోడు, తెలంగాణ రాష్ట్రం సాధించండి అని చెప్పి కూడా చూడకుండా నోటుకొచ్చిన మాటలు మాట్లాడుతుంది కనుక ఆ మాటలను కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఓ పెద్ద మనిషికి ఇచ్చే గౌరవం ఇదేనా, తెలంగాణ కోసం చావుకు సిద్ధమైపోయి రాష్ట్రం సాధించిన వ్యక్తికి ఇచ్చే గౌరవం ఇదేనా అని చెప్పి ప్రజలు గ్రహించి రేపు రాబోయే ఎన్నికల వరకు కుక్కగాటుకు చెప్పుదెబ్బ అన్నట్టు తప్పక బీఆర్ఎస్ పార్టీని పట్టం కట్టి రేపు పార్లమెంట్ స్థానంలో రేపు పార్లమెంట్లో వాళ్ళు గలమెత్తే విధంగా అందరు కూడా సహకరించాలని చెప్పి ప్రజలు కోరుతున్నా. కవిత ఏదైతే అరెస్ట్ చేసిన అన్నమైన విషయం మేము అందరం కలిసి జగిత్యాల జిల్లా అధ్యక్షునిగా మేమందరం మా ఎమ్మెల్యే శాసనసభ్యులందరం కూడా ఖండిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
శాసనసభ్యులు మేమందరం కూడా కల్వకుంట్ల కవితక్క గారి అరెస్టు పూర్తిగా కూడా ఇది చట్టవిరుద్ధం కాబట్టి దీన్ని ప్రజలు, మహిళలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఇది కవితక్క అరెస్ట్ అరెస్టు పూర్తిగా కూడా రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి ఈనాడు ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది ఈడీ కేసు కానే కాదు, ఇది పూర్తిగా కూడా మోడీ చేసిన కుట్రనే, మోడీ చేసిన కేసు మాత్రమే. ఎందుకంటే ఆనాడు హైదరాబాద్ నగరానికి మోడీ గారు వచ్చిండ్రు. మోడీ గారి తోటి వెంటనే ఈడీ కూడా రావడం జరిగింది. మరి అదే రోజు సుప్రీంకోర్టులో కేసు ఉండగానే ఆనాడు ఈడీ అధికారులు కూడా మరి కోర్టులో హాజరై మరి అండర్టేకింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మేము కవిత గారిని ఎటువంటి అరెస్ట్ కానీ విచారణ కూడా జరపం, బలవంతపు అరెస్టు చేయమని చెప్పేసి ఈడీ అధికారులు చెప్పి మధ్యాహ్నం రెండు గంటల ఆ ప్రాంతంలో మరి ఇంట్లోకి వెళ్ళి సోదాలు నిర్వహిస్తున్నామని చెప్పేసి అక్రమంగా మరి ఈనాడు సూర్య అస్తమయం మరి కా అయిపోక ముందే ఈనాడు అరెస్ట్ చేయడం పూర్తిగా కూడా ఒక మహిళను అరెస్ట్ చేయడం అనేది రాజ్యాంగానికి విరుద్ధం అని చెప్పవచ్చు. ఎందుకంటే సుప్రీంకోర్టు మరి అరెస్ట్ చేయొద్దు అని చెప్పంగా కూడా చెయ్యమని చెప్పేసి చెప్పడం పూర్తిగా కూడా మరి చేసిర్రు అంటే పూర్తిగా అది మోడీ గారు చెప్తేనే చేసిర్రు తప్ప ఈనాడు ధర్మాసనం మరి చట్టం ఎవరికి కూడా చుట్టం కాదు. చట్టాన్ని కూడా గౌరవించకుండా ఈనాడు మోడీ గారు వారి చేతిలోకి ఈనాడు సిబిఐ, ఈడీ, IT ఇవన్నీ కూడా ఎన్డీఏలో భాగస్వాములుగా చేర్చుకున్నారా మరి ఏమో తెలుస్తలేదు. కానీ ఎక్కడైతే మోడీకి అనుకూలంగా మాట్లాడకపోతే అక్కడ మోడీ కేసులు పెట్టడం, వాళ్ళ మీద రైడ్స్ జరిపించడం జరుగుతుంది. మోడీకి జై అంటే మాత్రం వాళ్ళ మీద కేసులు అన్నీ మాఫీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే సుజనా చౌదరి కావచ్చు, సీఎం రమేష్ కావచ్చు, వారందరిపైన కూడా ఈనాడు కేసులు అవన్నీ కూడా చేయడం ఎన్నో కుట్రలు చేసిండ్రు. మళ్ళీ ఈ బీజేపీ కండువా కప్పుకోగానే కుట్రలన్నీ కేసులన్నీ కూడా మాయం చేసిండ్రు. అట్లనే కవితక్క ఒక ప్రశ్నించే గొంతుక ఈనాడు మరి కేసీఆర్ గారు తన రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్ గారిని తట్టుకోవాలంటే మరి పార్లమెంట్ ఎలక్షన్లో గెలవాలి బీజేపీ అని అంటే ఒక ప్రతిష్ట కలిగిన నాయకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడి ప్రసి ప్రతిష్టను మనం దిగజార్చాలంటే తప్పకుండా వారి కూతురుని ఈనాడు ఒక పెట్టుకొని అడ్డంగా పెట్టుకొని మనం అరెస్ట్ చేస్తే కేసీఆర్ గారి ప్రతిష్టకు భంగం కలుగుతుంది, మనం ఈజీగా ఎలక్షన్లు గెలవచ్చు అని చెప్పేసి వాళ్ళు కుట్రపూరిత రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఈనాడు గాలిలో మేడలు కట్టడం ఎంత అబద్ధమో అబద్ధాల మీద పునాదులు నిర్మించడం ఈనాడు మోడీ గారు చేస్తున్నారు. కానీ ఎప్పటికీ కూడా న్యాయం ధర్మమే గెలుస్తుంది. ఈనాడు కవితక్క కడిగిన ముత్యమోలే మళ్ళీ నిర్దోషిగా బయటకు వస్తారు. ఒక్క రూపాయి కూడా లిక్కర్ స్కామ్లో ఇచ్చింది లేదు, తీసుకున్న లేదు. మరి ఎటువంటి ఆధారాలు కూడా చూపిస్తలేరు. గత ఏడాది నుండి ఏడాది పొడవునా కొనసాగిస్తూనే సాగదీస్తూనే వస్తున్నారు తప్ప ఎక్కడా కూడా మరి తీసుకున్నట్టు కానీ ఇచ్చినట్టు కానీ కాగితాలకు మాత్రమే పరిమితి అవుతారు కానీ పూర్తిగా మాత్రం ఎక్కడ ఆధారాలు చూపించడం లేదు. ఇది కుట్రలో భాగమే, ఎన్నికల్లో భాగమే, ఎన్నికల స్టంటే ఇది. ఎందుకంటే హైదరాబాద్లో మరి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో ఢిల్లీ ఎయిర్ ఎయిర్పోర్ట్కు తీసుకెళ్ళి అక్కడి నుంచి ఈడీ కార్యాలయానికి పన్నెండు గంటలకు తీసుకెళ్ళారు. ఇది పూర్తిగా కూడా ముందస్తుగానే వాళ్ళు ఫ్లైట్ టికెట్లు బుక్ చేసి మరి అరెస్ట్ చేయాలని చెప్పేసి రావడం జరిగింది. కానీ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా వీళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. హైదరాబాద్లో ఉన్నటువంటి మెజిస్ట్రేట్ కోర్టు ఉంటుంది, దానికి ముందుగా వీళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా శాసనమండలి చైర్మన్ గారు ఉంటారు, వారికి నోటీస్ పంపాలి. ఇవన్నీ కూడా మరి ఏది కూడా ఇవ్వకుండానే మరి అరెస్ట్ చేయడాన్ని పూర్తిగా తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం. ఇది ఏంటంటే మోడీ గారు పూర్తిగా కూడా అధికారులను కానీ ఈ ఐడి ఈడీ కావచ్చు, IT కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా మోడీ గారి చేతిలో కీలుబొమ్మల్లాగా జేబు సంస్థల్లాగా మారిపోయినాయి. దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. మరి మనం అందరం కూడా భక్తి ఉన్న వాళ్ళమే, రాముడి పేరు మీద ఓట్లు దండుకోవాలని చూస్తున్నారే తప్ప మరి మరి తెలంగాణ రాష్ట్రానికి ఒక్క రూపాయి ఏమి ఇచ్చిర్రు అని చెప్పేసి మొన్న ఎక్కడ కూడా ప్రస్తావన కూడా రాలేదు. కాబట్టి పూర్తిగా కూడా కవితక్క గారు ఎంపీగా ఉన్నప్పుడు కొన్ని వేల కోట్ల రూపాయలు నిజామాబాద్ పార్లమెంటు స్థానానికి తీసుకొచ్చి ఇటు జగిత్యాల కానీ కోరుట్ల కానీ నిజామాబాద్ పార్లమెంటు స్థానాన్ని అభివృద్ధి చేసిన ఘనత భారతి ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు తీసుకున్న ఘనత కవితక్క గారిది. ఏదున్నా కూడా ప్రజల పక్షాన వారు మాట్లాడినరు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను మరి వెలువెత్తి చాటినటువంటి గొప్ప నాయకురాలను ఈనాటు ఈనాడు నిరాధార ఆరోపణలు వారిపై మోపి అరెస్ట్ చేయడాన్ని పూర్తిగా కూడా మేమందరం ఖండిస్తూ ఉన్నాం. నిజంగా కూడా నిర్దోషిగా త్వరలో త్వరలోనే బయటకు వస్తారు, తప్పకుండా న్యాయం ధర్మం గెలుస్తుంది అని చెప్పేసి మేమందరం కూడా విశ్వసిస్తూ ఉన్నాం. దీన్ని అందరూ కూడా ప్రజలు గమనించాలి. ఈనాడు కాంగ్రెస్ పాలనలో ఎటువంటి అరాచకాలు జరుగుతున్నాయో మీరందరూ కూడా గమనించాలి. కండువ కప్పుకుంటేనే మరి వాళ్ళపై ఏది కూడా ఇబ్బంది పెడతలేరు. కండువ కప్పుకోకపోతే వ్యక్తిగతంగా కూడా వాళ్ళ మూలాలపై ఇబ్బంది కొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా బీజేపీ కాంగ్రెస్ నాయకులు ఎక్కడ కేసులు పెట్టాలి, ఎవరిని ఇరికించాలి, వ్యక్తిగతంగా ఇబ్బందులు పెట్టాలి, మా పార్టీలో చేర్చుకోవాలనే ఆలోచనలు బంద్ చేసి మరి గెలిచిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, అక్కడ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది, మరి నేను ప్రజలకు ఏం చేయాలి, నీళ్లు కావాలన్నా ఇలా పొలాలలో నీళ్లు లేవు, కరెంటు లేక ఇబ్బంది పడుతున్నారు, గోసపడుతున్నారు, తాగడానికి నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు. అభివృద్ధిపై దృష్టి పెట్టండి తప్ప మరి నాయకులను కానీ కార్యకర్తలను కానీ ఇబ్బంది పెట్టు పనులు మానుకొని అభివృద్ధి చేయాలి. ఈనాడు కేసీఆర్ గారిని ఆద ఆదర్శంగా తీసుకొని పది సంవత్సరాల పాలనలో ఎంతో అభివృద్ధి జరిగింది. కేసీఆర్ గారిని ఆదర్శంగా తీసుకొని పనిచేయాలని చెప్పేసి మీకు హితవు పలుకుతున్నాం. ఇటువంటి చేష్టలు, ఇటువంటి అరెస్టులు, అక్రమ అరెస్టులు, కేసులు మంచిది కాదు అని చెప్పేసి తెలియ.
కూడా నమస్కారం. మాజీ పార్లమెంటు సభ్యురాలు, ప్రస్తుత నిజామాబాద్ ఎమ్మెల్సీ శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి అరెస్టును మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గత రెండు సంవత్సరాలుగా కూడా వారిపైన కేసు పెట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పదే పదే ఎంక్వైరీ చేస్తూ సిబిఐ కావచ్చు ఎన్నోసార్లు వారిని పిలిచి ప్రశ్నించడం జరిగింది. హైదరాబాద్లో ఇంటికి వచ్చి కూడా ప్రశ్నించడం జరిగింది. ఒక రెండు సంవత్సరాల తర్వాత ఇవాళ పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంలో మోడీ గారి జగిత్యాల అంటే నిజామాబాద్ పార్లమెంటు ఈ ప్రాంతంలో పర్యటిస్తున్న సందర్భంలో మరి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో ఏదైతే ఉందో మరియు క్లియర్గా అనిపిస్తూ ఉన్నది. వారి ప్రోత్సాహంతో ఇవాళ ఈడీ కేసు నమోదు చేసి ప్రియతమ నాయకురాలు కవితమ్మ గారిని అరెస్ట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. మరి మీరందరూ కూడా మీడియా ద్వారా చూస్తూ ఉన్నారు. ఎవరో కొంతమంది వ్యాపారస్తులు దీంట్లో భాగస్వాములు అయిన వారు అప్రూవర్గా మారి వారి పేరు చెప్పిందని చెప్తున్నారు తప్ప ఎక్కడ కూడా వీరు ఆ వ్యాపారంలో భాగస్వాములుగా ఉన్నట్టు కానీ లేదా బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఏమైనా ట్రాన్స్ఫర్ అయినట్టు కానీ ఎక్కడ కూడా ఇప్పటి వరకు అయితే చూపించిన దాఖలాలు లేవు. రెండు సంవత్సరాలలో మరి ఎలాంటి ఆధారాలు లేకుండా మొన్న ఏదో ఆధారాలు ఉన్నాయని చెప్పి అరెస్ట్ చేయడం నిజంగా కూడా అసమంజసం. దాంతో పాటుగా సుప్రీంకోర్టులో కేసు కూడా నడుస్తూ ఉన్నది. ఈ విషయాన్ని కూడా అదే రోజు కేటీఆర్ గారు కూడా మళ్ళీ ఈడీ ఆఫీసర్ దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇన్ని చేసినా కానీ అరెస్టు చేసిండ్రు. దానిపైన న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఆ న్యాయ పోరాటంలో నెగ్గి కవితమ్మ గారు ఖచ్చితంగా ఒక ఎలాంటి తప్పు చేయని నిందితురాలుగా కాకుండా ఎలాంటి తప్పు చేయని ఒక మంచి పార్లమెంటేరియన్గా తప్పకుండా అతి త్వరలోనే బయటకు వస్తారని చెప్పి న్యాయం కవితమ్మ గారి పక్షాన ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా పక్షాన, మా పార్టీ పక్షాన పూర్తి స్థాయిలో కవితమ్మ గారికి మా సంఘీభావాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం.
మీరు చూస్తే చాలా విచిత్రమైన కేసు. నేను కొద్దిగా సైంటిఫిక్గా హేతుబద్ధంగా మాట్లాడతాను నేను కొద్దిగా. ఇక్కడ కేసులో ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా డబ్బులు చేతులు మారినట్టు ఇప్పటివరకు ఎక్కడ తెలియలేదు. కోర్టు అంతకుముందు సుప్రీంకోర్టు కూడా చెప్పింది, ఎప్పుడైతే వీళ్ళని ఆప్ నాయకుల్ని కానీ మన టీ బీఆర్ఎస్ నాయకులు కానీ కేసులో ఇరికించినారో అప్పుడే కోర్టు కూడా అడిగింది, ఎక్కడన్నా డబ్బులు చేతులు మారినాయా, ఎక్కడన్నా మనీ ట్రైల్ ఉందా, ఈ డబ్బులు ఇక్కడ నుంచి ఇక్కడికి పోయినట్టుగా ఏమన్నా దాఖలాలు ఉన్నాయా అంటే ఇప్పటివరకు కూడా లేదు. ఈడీ ఏమవుతుంది ఇక్కడ, అక్కడ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఎప్పుడు మూడు నేను ఈడీని వాడుకోవాలనుకుంటే ఆ రోజు పొద్దున్న లెగ్గానే ఆయన ఈడీని పంపించేస్తాడు. ఈడీ ఏం చేస్తుంది, వచ్చి నీ మీద కేసు పెడుతుంది. ఇప్పటి వరకు ఈడీతో పెద్ద ప్రాబ్లం ఏంటంటే మన దేశంలో ఇప్పటి వరకు ఈడీ చేసిన కేసులలో పాయింట్ జీరో వన్ పర్సెంట్ కూడా ఇప్పటి వరకు కేసులు ఇప్పటి వరకు ప్రూవ్ కాలే. అంటే మీకు అర్థమైంది కదా, కేవలం ఫస్ట్ ఒక కేసు పడేయాలి, వాళ్ళని జైల్లో పెట్టాలి, అది ఈడీ చేసే పని. ఈడీ ఎప్పుడైనా కేసు పంపించినప్పుడు అది మన మన బాధ్యత అవుద్ది. మనం మళ్ళీ నేను నిజాయితీ పరుణ్ణి ప్రూవ్ చేసుకోవడానికి అప్పటి వరకు ఇది ప్రాబ్లం. సో మీరు చూస్తే ఇప్పటివరకు ఎక్కడ మనీ ట్రైల్ కనబడలేదు. సేమ్ విధంగా ఎక్కడెక్కడైతే మంచి రాజకీయ నాయకులు ఉన్నారో, ఎక్కడెక్కడైతే గట్టిగా లోకల్ రాజకీయ నాయకులు ఉన్నారో అక్కడ వాళ్ళు పోయి కేసులు పెడతారు. మీరు చూస్తే ఆప్ను కానీ అక్కడ ఢిల్లీలో, ఇక్కడ కానీ ఇక్కడ కేసీఆర్ గారిని కానీ, కేసీఆర్ గారిని ఎట్లా చేయాలని చెప్పేసి ఎట్లా దించాలి, కేసీఆర్ గారిని ఎలా వారిని ఇవాళ రేపు పొద్దున పార్లమెంట్ ఎలక్షన్లో తిరగకుండా చేయాలి, ఇది వాళ్ళు చేసిన ప్లాన్. దాని ప్లాన్ ప్రకారమే ఇదంతా నడుస్తూ ఉంది. మీరు చూస్తే ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు యాక్చువల్లీ పంతొమ్మిదో తారీఖు నాడు సుప్రీంకోర్టులో హియరింగ్ ఉండింది. కానీ వీళ్ళు ముందే వస్తారు, ఈడీ వస్తారు, డైరెక్ట్ సాయంకాలం పూట అరెస్ట్ చేస్తారు, తీసుకొని పోతారు అన్నారు. దీని ద్వారానే ఏం తెలుస్తుంది, మోడీ గారు నెక్స్ట్ డే ఎలక్షన్ క్యాంపెయిన్కి వస్తారు జగిత్యాలకి. వచ్చి ఏంటి చూసారా, మేము అందరినీ అరెస్ట్ చేస్తాము, ఎవరిని వదలం, అవినీతి పరులను. అవినీతి పరులందరూ కూడా మీ బీజేపీ పార్టీలో ఉన్నారు కదా, ఎట్లా మీరు చూడండి, అజిత్ పవార్ కానీ ఎవరి మీద అయితే ఈడీ కేసు ఉంటుందో వాళ్ళు తప్పకుండా వెళ్ళి అక్కడ జాయిన్ అవుతారు. నారాయణ రాణే కానీ, జగన్ భుజ్పాల్ కానీ, సింధియా కానీ, అస్సాం ముఖ్యమంత్రి అయితే ఆయన సిబిఐ ఈడీ అన్ని కేసులు ఉంటాయి, ఆయన పోయి జాయిన్ అవుతాడు పార్టీలో. రేపు ఆ మరుసటి రోజు పొద్దున కేసులన్నీ కూడా మాఫీ అయిపోతాయి. ఇది వాళ్ళు చేసే పని. వాళ్ళు ఏంటంటే ఏ ఒక్క నాయకుడు కూడా వాళ్ళ మీద పోరాటం చేస్తే, ఇప్పుడు యాక్చువల్లీ ఎందుకు మొదలైంది ఈ ప్రాబ్లం అంతా, ఎక్కడ మొదలైంది అంటే ఎప్పుడైతే కేసీఆర్ గారు భారతీయ రాష్ట్ర సమితి అని పార్టీ స్టార్ట్ చేశారో ఆ రోజు మొదలైంది ఈ ప్రాబ్లం అంతా కూడా. ఆ రోజు కేసులు మొత్తం మొదలుపెట్టారు. ఎందుకంటే కేసీఆర్ గారు ఒక్కరోజు తెలంగాణ దాటొస్తే ఆ రోజు బీజేపీకి మనుగడ ఉండదని చెప్పి వాళ్ళకు కూడా తెలుసు. అందుకొరకే వాళ్ళు ప్లాన్ చేసి వాళ్ళు ఇదంతా కూడా కవిత గారిని ఇరికేయడానికి ప్రయత్నం చేసినారు. సో దయచేసి మీ ప్రెస్ మిత్రుల ద్వారా కోరేది ఏంటంటే, ఇప్పుడు మామూలుగా అందరూ లిక్కర్ స్కామ్ అని మాట్లాడుతున్నారు, మీరు కూడా ఇంత లిక్కర్ స్కామ్ అంతే. అసలు స్కామ్ ఏందో ఎవరికి తెలియదు ఇప్పటివరకు. డబ్బులు ఎక్కడైనా చేతులు మారినాయా ఎవరికి తెలియదు. డబ్బులు ఇప్పటివరకు చేతులు మారినాయని కోర్టు అడిగితే ఈడీ కూడా చెప్తారు ఎక్కడ డబ్బులు మారలేదు, ఎక్కడ చేతులు మారలేదు. ఒక పాలసీ విధానం చేస్తూ ఉంటే దాని మీద కేసు వేసినారు మామూలుగా. ఆ పాలసీ విధానం ఏంటో కూడా ఈడీకి తెలియదు, ఎవరికి తెలియదు. ఏదో ఈ పాలసీ విధానంలో ఆ పన్ను బీఆర్ఎస్ కుమ్మక్కైంది, ఆ పన్ను బీఆర్ఎస్ వాళ్ళు దీంట్లో డబ్బులు సంపాదిస్తున్నారని. ఇదే పాలసీ నిజంగా పంజాబ్లో నడుస్తూ ఉంది. పంజాబ్లో బ్రహ్మాండంగా రాష్ట్ర ఆదాయం యాభై శాతం పెరిగింది.
అదే పాలసీ, ఇదే సేమ్ పాలసీ పంజాబ్లో పెట్టినారు. దాంట్లో రాష్ట్రం పంజాబ్లో రాష్ట్రం ఆదాయం యాభై పర్సెంట్ పెరిగింది. ఇది ఎట్లా ఉందంటే మీరు చూస్తే అంతకుముందు ఈడీ రాకముందు కూడా ఫస్ట్ ఈడీ రాబోతుంది, బీఆర్ఎస్ వాళ్ళ మీద ఆప్ మీద అరెస్ట్ చేయబోతున్నారని చెప్పి ఎవరు అనౌన్స్ చేశారు తెలుసా మీ అందరు కూడా? మీ అందరు చూస్తే న్యూస్లో ఫస్ట్ అనౌన్స్ చేసింది బీజేపీ ఎంపీ గారు అనౌన్స్ చేశారు, నిషికాంత్ దుబే అని ఆయన అనౌన్స్ చేశారు. రేపు పొద్దున ఎల్లుండి పొద్దున ఈడీ వాళ్ళు కేసు ఫైల్ చేయబోతున్నారు, ఆ కేసు ఎవరు ఆప్ నాయకుల్ని బీఆర్ఎస్ నాయకుల్ని అందరినీ కూడా ఇరికిస్తారని చెప్పి వాళ్ళు ఫైల్ చేస్తారు. అదేవిధంగా బీఆర్ఎస్ వాళ్ళు రచించిన కథ ప్రకారమే మెల్లిమెల్లిగా ఒక ఆప్ సారీ బీజేపీ వాళ్ళు రచించిన పథకం ప్రకారమే ఫస్ట్ ఆప్ వాళ్ళు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత బీఆర్ఎస్ కవిత గారి మీద కేసు పెడతారు, కవిత గారి మీద కేసు పెడతారు, అసెంబ్లీ ఎలక్షన్ ముందు హడావిడి చేస్తారు, అసెంబ్లీ ఎలక్షన్ ముందు హడావిడి అంతా తగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఆగిపోతుంది కేసు, మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ రాగానే మళ్ళీ హడావిడి మొదలు. సో బేసికల్లీ బీజేపీ రచించిన ఒక మంచి కథ, ఆ కథకి వీళ్ళందరూ కూడా బలవుతూ ఉన్నారు. దయచేసి మీ ద్వారా కోరేది ఏంటంటే మీరు కూడా కొద్దిగా దీని వెనకాల ఉన్న నిజ నిజాలు కొద్దిగా బయటపెట్టి ప్రజలందరికీ తెలియజేయాలి. వంద శాతం కవిత గారు నిజాయితీగా రాబోతున్నారు. ఏమీ లే, ఇప్పుడు వాళ్ళకి ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి తప్పకుండా మనం కష్టపెట్టడానికి, మా బీఆర్ఎస్ పార్టీని కష్టపెట్టడానికి చేస్తున్నారు రచించి. దానికి తోడు ఇవాళ రోజు చోటాబాయ్ కూడా కలిసినాడు దీంట్లో. మీకు ఎవరో చోటాబాయ్ బడాబాయ్ తెలుసు. కంప్లీట్లీ రెండు సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఉన్న ఇద్దరు నాయకులు మోడీ బాయ్, రేవంత్ బాయ్, ఇద్దరు భాయిలు కలిసిపోయారు. ఇప్పుడు బడే బాయ్ చోటే బాయ్ ఇద్దరు కలిసి ప్లాన్లు చేస్తారు. ఇదంతా మీరు చూస్తూ ఉన్నారు. ఏదో విధంగా బీఆర్ఎస్ నాయకులు అటాక్ చేయాలి, ఈయన ఆయన్నేమండు, ఆయన ఈయనేమండు, రెండు పార్టీలు సిద్ధాంతపరంగా వ్యతిరేకులు. చూస్తున్నారా మీరు? ఒక్కసారి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడ ఆయన మాట్లాడు, మేము రేవంత్ రెడ్డి గారు మోడీ గారిని ఒక మాట్లాడు, బీజేపీ మాటలు ఒక మాట్లాడు కనీసం ఆయన. ఆఖరికి నిన్నగాక మొన్న మీరు అందరు మీ లైవ్లో మొన్ననే రంజాన్ ఫెస్టివల్ రోజు ఓవైసీ గారు సిఏ గురించి సిఏ గురించి మళ్ళీ సిఏ పాస్ చేసినారు కదా మొన్న, సిఏ గురించి ఎవరైనా మాట్లాడండి రేవంత్ భాయ్ అని చెప్పేసి ఆయన స్టేజ్ మీద అడిగితే ఈయన కనీసం ఒక మాట మాట్లాడు కాంగ్రెస్ పార్టీ వైపు నుండి. అది వాళ్ళిద్దరు ఇద్దరు భాయ్ చోటే భాయ్ బడే భాయ్ కలిసి పన్నుతున్న కుట్ర ఇది. దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి వీళ్ళు. ఎందుకంటే కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ నిజానికి ఓట్లాడడానికి ఏమాత్రం హక్కు లేదు వాళ్ళకి. వాళ్ళిద్దరికి కూడా మేనిఫెస్టో లేదు, అజెండా లేదు, ప్రజలకు చేసిన పని ఒక్కటి కూడా లేదు. ఇప్పటివరకు ఎవరికన్నా బీజేపీ వల్ల ఒక న్యాయం జరిగిందా మన రాష్ట్రానికి? ఏమైనా ఉంటే గుజరాత్కి తప్ప ఏ ఒక్క రాష్ట్రానికి న్యాయం జరగలేదు. సేమ్ వే కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటివరకు ఒక పని చేయలేదు, ఒక్క వాగ్దానం నెరవేర్చలేదు. కానీ రోజు పొద్దున తొక్కుతా, పేగులు తీసి మెడలో వేసుకుంటా, చంపుతా, గిది తప్ప ఒక్క పని చేయలేదు. పని శాతగాని వాళ్ళందరూ ఇగో ఇది చేసే పని ఏంది, కేసులు పెట్టాలి, ఇరికియాలి, పార్టీని పాడు చేయాలి తప్ప ఒక్క పని కూడా వాళ్ళ వాళ్ళ సమర్థవంతంగా పని చేయలేకపోతున్నారు. కాబట్టి కేసులు పెట్టాలి, బూతులు మాట్లాడాలి, పెద్ద పెద్ద నాయకులందరినీ కొనేయాలి, ఇది తప్ప ఒక్క మంచి పని చేయట్లేదు. మీరు చూస్తే బీజేపీలో ఇప్పుడు ఎంపీ సీట్లు, ఎంపీ క్యాండిడేట్లు అందరూ కూడా మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారు, కాంగ్రెస్లో కూడా బీఆర్ఎస్ ఉన్నారు తప్ప. అందుకొరకు దయచేసి నేను కోరేది ఏంటంటే ప్రజలు కూడా కొద్దిగా మేల్కొని, మా ప్రెస్ మిత్రులు కూడా ఈ సమాచారాన్ని మీరు కొద్దిగా లోతుగా కొద్దిగా చదివితే మీకు కూడా అర్థమైపోద్ది. దీంట్లో ఏమాత్రం బీఆర్ఎస్ పార్టీ కానీ కవిత గారు కానీ ఏమాత్రం సంబంధం లేదు. వంద శాతం కవిత గారు బ్రహ్మాండంగా నిర్దోషిగా బయటకు వస్తారు ఆవిడ, ఇందులో ఏమాత్రం సంబంధం లేదు. ఏంటంటే ఎలక్షన్ల మధ్యలో వాళ్ళు కావాలి ఇరికించినారు తప్ప దీంట్లో ఏమాత్రం నిజాలు లేవు. ఏమాత్రం ఇప్పటివరకు ఒక రూపాయి మనీ ట్రైన్ కనబడలేదు. ఒక చేతి ద్వారా ఇంకో బ్యాంకుకి కానీ ఇంకొక చేతికి కానీ డబ్బులు మారినట్టు కూడా ఇప్పటివరకు ఒక రూపాయి కూడా కనబడలేదు. దయచేసి మీరు అందరూ కూడా ప్రెస్ మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేయాలని కోరుతా ఉన్నాను.
Thank you.